కట్టారాంపూర్ karimnagar లోని కాకతీయ స్మార్ట్ కిడ్స్ స్కూల్లో క్రిస్మస్ పండుగను ఎంతో ఆనందోత్సవాలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల కరస్పాండెంట్ శ్రీ గున్నాల క్రాంతికుమార్ మరియు ప్రిన్సిపల్ శ్రీమతి గున్నాల అర్చన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ వేడుకల ద్వారా విద్యార్థుల్లో ప్రేమ, శాంతి, సోదరభావం వంటి విలువలను పెంపొందించే ప్రయత్నం చేశారు. క్రిస్మస్ వేడుకలలో భాగంగా భారతీయ సాంప్రదాయం మరియు సంస్కృతిపై ఆధారితంగా ఫ్యాన్సీ డ్రెస్ పోటీలను కూడా నిర్వహించారు. ఈ పోటీలో విద్యార్థులు వివిధ భారతీయ దేవుళ్ళు, దేవతలు, స్వాతంత్ర సమరయోధులు మరియు భారతదేశంలోని వివిధ రాష్ట్రాల సాంప్రదాయ వేషధారణతో పాల్గొని అందరినీ ఆకట్టుకున్నారు. విద్యార్థుల సృజనాత్మకత, ఆత్మవిశ్వాసంతో చేసిన ప్రదర్శనలు భారతదేశం యొక్క వైవిధ్యభరితమైన సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించాయి. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో నైతిక విలువలు, సంస్కృతి పట్ల గౌరవము మరియు సాంప్రదాయాల పరిరక్షణ భావనను పెంపొందించారు. ఉపాధ్యాయులు విద్యార్థుల ప్రతిభను అభినందించి భారతీయ సంస్కృతి మరియు విలువలను కాపాడుకోవాలని ప్రోత్సహించారు. ఈ వేడుకలు విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులకు మధురమైన జ్ఞాపకాలుగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల వైస్ ప్రిన్సిపల్ పెద్ద సందీప్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు మా పాఠశాలలో క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ముఖ్యంగా విద్యార్థులలో శాంతి మరియు సోదరభావం పెంపొందించడం కొరకే ఈ క్రిస్మస్ వేడుకలను ప్రతి ఏటా పాఠశాలలో నిర్వహించుకుంటాము. అలాగే పాఠశాల అంటేనే కులమత భేదాలకు అతీతం కాబట్టి కులమత భేదాలు ఎటువంటి ఉండకుండా ప్రతి పండుగలను, అనగా హిందూ పండుగలు కానీ, ముస్లిం పండుగలు కానీ, క్రిస్టియన్ పండుగలు కానీ ప్రతిదీ పాఠశాలలో సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకుంటూ వాటి ప్రాముఖ్యతను మరియు విశిష్టతను విశిష్టతను పిల్లలందరికీ వివరించుకుంటూ ప్రతి పండుగను సెలబ్రేట్ చేస్తుంటాము. ఈ పండుగతో ఈ క్రిస్మస్ పండుగనే కాకుండా ఈ క్రిస్మస్ పండుగ రోజున పిల్లలకు ఒక చిన్న ఫ్యాషన్ షో కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఫ్యాషన్ షో కార్యక్రమంలో ముఖ్యంగా ఇండియన్ కల్చర్ అండ్ ట్రెడిషన్ ఉట్టిపడేలా, అంటే మన హిందూ దేవతలు, దేవుళ్ళు, అదేవిధంగా మన భారతీయ వేషధారణ అందరికీ తెలిసే విధంగా ఒక చిన్న కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి సహకరించిన విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు మరియు అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.